Hi everyone, welcome to our channel A B Home Kitchen. ఈరోజు నేను మీకు ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. ఈ రెసిపీ ఒక్కసారి తింటే పదే పదే కావాలనిపిస్తూ ఉంటుంది. ఈ రెసిపీ చేసేటప్పుడు మనకి నోట్లో నీళ్ళు ఊరుతాయండి, అంత రుచికరంగా ఉంటుంది. పుల్ల పుల్లగా, కారం కారంగా చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. కానీ ఇది తయారు చేసే విధానం ఈ విధానంలో ఒక్కసారి అయితే చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. మనకి నోటికి రుచి లేనప్పుడు, ఏమీ తినాలనిపించకపోయినప్పుడు ఇలా చాలా సింపుల్గా ఈ ఈ విధానంలో ఒక్కసారి చేసి చూడండి, పదే పదే కావాలనిపిస్తూ ఉంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, అలాగే బిర్యానీలోకి కూడా సూపర్గా ఉంటుంది. అదేనండి మన గోంగూర రోటి పచ్చడి. పల్లెటూరి విధానంలో ఈ పల్లెటూరి విధానంలో చేసే ఈ గోంగూర రోటి పచ్చడి ఇంట్లోనే మనము చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మనము రోళ్ళు అనేది లేకపోతే ఇంట్లోనే కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు మిక్సీ జారులో. అలాగే మనము రోట్లో దంచుకుంటున్నట్లయితే ఇంకా చాలా రుచిగా ఉంటుంది. మరైతే ఇప్పుడైతే నేను మీకు ఈ వీడియో అయితే చూపిస్తానండి. మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయకుండా వీడియోని అయితే వీడియోని అయితే ఫాలో అవ్వండి. మీలో ఎంతమంది కంటే ఈ గోంగూర రోటి పచ్చడి అంటే ఇష్టమో నా కామెంట్ బాక్స్లో చెప్పండి, అలాగే కామెంట్ చేయండి. ఫస్ట్ ఇక్కడైతే నేను ఒక కడాయి పెట్టుకొని అందులో ఒక ఒక స్పూన్ వరకు ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ వేడెక్కాక ఒక స్పూన్ వరకు ధనియాలు వేసుకునేసి, అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకుంటున్నానండి. జీల జీలకర్ర వేసుకున్నాక ఇందులోకి ఒక ఐదారు రెడ్ రెడ్ చిల్లీ వేసుకుంటున్నానండి. అలాగే కొంచెం పచ్చి కరివేపాకు కూడా వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా పచ్చివాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో మంచి కలర్ వచ్చేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి. అప్పుడే మనకు చాలా రుచి అనేది వస్తుంది. చూడండి, ఇప్పుడైతే ఈ ధనియాలు అన్నీ కూడా మనం వేసినవి అయితే వేగిపోయినాయి. మనం ఎండుమిర్చిని కారం బట్టి మనం వేసుకుంటే సరిపోతుందండి. ఇవన్నీ తీసి ఒక పక్కన పెట్టుకున్నాను ఒక బౌల్లోకి. ఇప్పుడు అదే ఆయిల్లోకి నేను ఇక్కడ గోంగూర రెండు మూడు సార్లు బాగా కడిగేసి ఒక కట్ట గోంగూర మొత్తం కూడా వేసేసుకుంటున్నానండి. ఇలా మొత్తం కట్ట అంతా వేసేసుకొని ఇలా స్పూన్ తీసుకొని ఇలా ఆయిల్లో బాగా ఇలా కలుపుతూ ఉంటే గోంగూర అనేది బాగా మగ్గిపోతుంది. ఇలా బాగా మెత్తబడుతుందండి. ఇలా మెత్తబడినప్పుడు మనకి గోంగూర అనేది చూడండి ఇలా ఇలా మెత్తటి పేస్ట్ లాగా అయిపోతుంది అన్నమాట.
అలా మగ్గించుకోవాలండి. ఇలా మగ్గించుకున్నాక ఇది కూడా ఒకసారి బయటకు తీసేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనము ముందుగా వేయించుకున్న ధనియాలు ఇవన్నీ ఉన్నాయి కదండి, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ కూడా మిక్సీ జారలోకి వేసుకొనేసి, అలాగే ఓ నాలుగు వెల్లుల్లి రెబ్బలు అండి పొట్టు తీసినవి, అలాగూ ఒక చింతపండు. మనము మనకు గోంగూర అనేది పుల్లగా ఉంటుంది, చింతపండు చూసి వేసుకుంటే సరిపోతుందండి. చిన్న ముక్క వేసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక గ్రైండ్ గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనము ముందుగానే ఆయిల్లో వేయించి పెట్టుకున్న గోంగూర ఉంది కదండి, అది కూడా వేసుకోవాలి. అది కూడా వేసుకొని మెత్తటి, మరీ మెత్తగా కాకుండా ఒక రకంగా అయితే మనము ఇలా మిక్సీ అనేది వాటర్, ఒకవేళ వాటర్ అవసరమైతే వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫైనల్గా ఆనియన్ అనేది ఇందులోకి పచ్చి ఆనియన్ వేసుకుంటే రుచిగా ఉంటుందండి గోంగూర రోటి పచ్చడి అనేది. ఇప్పుడు ఆనియన్ వేసేసుకొని ఇలా గ్రైండ్ చేసుకుంటే మనకు గోంగూర రోటి పచ్చడి పల్లెటూరి స్టైల్లో అండి, చాలా రుచిగా ఉండే ఈ గోంగూర పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. చూసారు కదా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ గోంగూర పచ్చడి. మనకు ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు సడన్గా ఇలా మంచిగా చేసి పెట్టండి, చాలా ఇష్టపడి తింటారు. వేడి వేడి అన్నంలోకి గోంగూర పచ్చడి కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. మరి ఇలా చేస్తున్నప్పుడు అందులో ఉంచి మనకు పచ్చళ్ళు అంటేనే మనకు నోట్లో నీళ్ళు ఊరుతుంటాయి. మరి మీ ఈ వీడియోని చూశాక మరి మీకు ఎలా అనిపిస్తుంది అనేది నా కామెంట్ బాక్స్లో చెప్పండి. Thanks for watching my channel. Please.